Welcome to S N Channel. రాష్ట్రంలో పదకొండు వేల మందికి పదోన్నతులు, సీఎం ఆమోదానికి ఉపాధ్యాయుల ప్రమోషన్ల బదిలీల దస్త్రం నేడో రేపో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతుల బదిలీల ప్రక్రియ రంగం సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే విద్యాశాఖ ఉండడంతో ఆయన ఆమోదం కోసం దస్త్రం పంపారు. ఆయన పచ్చజెండా ఊపగానే షెడ్యూల్ విడుదల కానుంది. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పాఠశాల పునఃప్రారంభం కావడంతో ఒకటి రెండు రోజుల్లోనే షెడ్యూల్ విడుదల కావాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. మొత్తం పదకొ పంతొమ్మిది వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు దక్కుతాయని ఉపాధ్య విద్యాశాఖ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. రెండు రకాల షెడ్యూలు. గత ఏడాది ప్రక్రియ ఆగిపోవడంతో ఇప్పుడు అక్కడి నుంచే మొదలు పెట్టాలని భావిస్తుంది. మల్టీ జోన్లో కొంత ప్రక్రియ పూర్తయినందువల్ల దాన్ని ఒక షెడ్యూల్, మల్టీ జోన్ టూ మరో షెడ్యూల్ జారీ చేయాలని భావిస్తుంది. మల్టీ వన్ జోన్లో స్కూల్ అసిస్టెంట్ పదోన్నతి నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది. మల్టీ జోన్కు మరో షెడ్యూల్ రానున్నది. మొత్తం భాషా పండితుల పోస్టు అప్గ్రేడేషన్పై హైకోర్టు డివిజన్ బెంచ్ గత మార్చిలో తీర్పు వెలువడింది. స్కూల్ అసిస్టెంట్, భాషా పండిత్ పోస్టులు కేవలం భాషా పండితులు అర్హులని, ఎస్జిటిలు అర్హులు కాదని పేర్కొంది. దాంతో ఎనిమిది వేల ఆరు వందల ముప్పై మంది భాషా పండితులకు, మరో పద్దెనిమిది వందల పంతొమ్మిది మంది పీఈటీలకు, మొత్తం పదివేల నాలుగు వందల నలభై తొమ్మిది మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు దక్కనున్నాయి. మల్టీ జోన్ టూలో ఏడు ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు అవుతారు. మల్టీ జోన్ టూలో ఇరవై నాలుగు వందల మంది ఎస్జిటీలు ప్రాథమిక హెచ్ఎంగా కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందనున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.